Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో దసరా స్పెషల్ దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి మూడో రోజు నైవేద్యంగా సమర్పించే కొబ్బరి అన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. కొన్ని టిప్స్ ఫాలో అయ్యి ఈ కొబ్బరి అన్నాన్ని కనుక ప్రిపేర్ చేస్తే రైస్ పొడి పొడిగా వస్తుంది, టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది. నైవేద్యం కోసమే కాదండి, పిల్లలకి లంచ్ బాక్సుల్లో కూడా ఈ రెసిపీ చాలా యూజ్ అవుతుంది. రైస్ రెడీగా ఉంటే చాలు, విత్ ఇన్ మినిట్స్లో ఈ కొబ్బరి అన్నాన్ని టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా కొబ్బరి అన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఫస్ట్ ఒక కుక్కర్ గిన్నె తీసుకుని అందులోకి ఒక కప్పు బియ్యం వేసుకోవాలి. ఇప్పుడు బియ్యం మునిగేలాగా వాటర్ని పోసుకుని ఒక రెండు నుండి మూడు సార్లు పాటు క్లీన్గా వాష్ చేసి తీసుకోవాలి. రైస్ని వాష్ చేశాక ఒకటికి రెండు చొప్పున ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకున్నారో సేమ్ అదే కప్పుతో రెండు కప్పుల వరకు కొబ్బరి పాలను పోసుకోవాలి. కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ గిన్నెలోకి వేసుకుని కొంచెం వాటర్ని పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసి స్ట్రెయిన్ చేస్తే కొబ్బరిలో నుండి పాలు వస్తాయండి, అవే కొబ్బరి పాలు. నెక్స్ట్ ఒక ముప్పావు టీ స్పూన్ ఉప్పుని అండ్ అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ కుక్కర్ గిన్నెకి మూత పెట్టుకుని రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసి తీసుకోవాలి. టూ విజిల్స్ వచ్చి ప్రెజర్ అంతా పోయాక ఒకసారి మూత తీసి చూడండి, రైస్ చక్కగా పొడి పొడిగా కుక్ అవుతుంది. రైస్ని కాస్త చల్లారిన తర్వాత గరిటెతో ఈ విధంగా రైస్ని పొడి పొడిగా చేసుకోవాలి. రైస్ బాగా వేడిగా ఉన్నప్పుడు ఇలా చేయకండి, రైస్ ముద్దలాగా అవుతుంది. కాస్త చల్లారాక ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి కరిగించుకోవాలి. నెయ్యి కరిగిపోయాక ఇందులోకి ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పుని, ఒక టీ స్పూన్ మినప్పప్పుని, ఒక ముప్పావు టీ స్పూన్ మిరియాలని, ఒక అర టీ స్పూన్ ఆవాలని, ఒక అర టీ స్పూన్ జీలకర్రని, కొన్ని జీడిపప్పు పలుకుల్ని వేసుకోవాలి. అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలను మధ్యకు తుంచి వేసుకుని ఒక మూడు పచ్చిమిర్చిలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని చిన్న మంట మీద ఈ తాలింపు అంతటిని బాగా వేయించుకోవాలి. మంటను లో ఫ్లేమ్ మీద ఉంచుకుని ఆ తర్వాత ఒక్కో ఇంగ్రీడియంట్ని వేసుకుని ఫ్రై చేయాలి, లేదంటే తాలింపు మాడిపోతుంది. తాలింపు అంతా బాగా వేగాక ఒక రెమ్మ కరివేపాకు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, వేసిన కరివేపాకు కూడా బాగా ఫ్రై అయింది. తాలింపంతా ఈ విధంగా వేగాక పావు టీ స్పూన్ ఇంగువని వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకుని లో ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. అడుగంటుకోకుండా కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ కొబ్బరిలో నుండి తేమ పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి.
తాలింపంతా ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోకి ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ని వేసుకుని తాలింపులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. రైస్లో సాల్ట్ వేసి కుక్ చేసుకున్నాం కాబట్టి ఇందులోకి ఎక్స్ట్రాగా సాల్ట్ వేయాల్సిన అవసరం లేదండి. కుక్ చేసుకున్న రైస్ని తాలింపులో వేశాక మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీకు నచ్చితే చివరిగా కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరన్నం రెడీ అయింది. చూడ్డానికి సింపుల్గా ఉన్న చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. కొబ్బరి ఫ్లేవర్ ఇష్టమున్న వాళ్ళకైతే ఈ రైస్ చాలా బాగా నచ్చుతుందండి. ఈ నవరాత్రులలో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే అప్కమింగ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.